బాలీవుడ్ అందాల భామ ఐశ్వర్యారాయ్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆమె అందంతో పోటీ పడే భామలు లేరు అనడంలో అతిశయోక్తి లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈమె గత కొన్ని రోజులుగా తన లుక్స్తో అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నారు. ఐష్ ఫేస్ అలా అయిపోయింది ఏంటి అని కామెంట్ చేస్తున్నారు. నెట్టింట ట్రోల్స్ చేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఐష్ ఓ ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్నట్లు ఓ న్యూస్ బయటకొచ్చింది. అది కాస్త ఇప్పుడు అందరినీ షాక్కు గురిచేస్తోంది. ఎస్, ఐష్ పై వస్తున్న ట్రోల్స్ నేపథ్యంలో ఓ యాప్లో షాకింగ్ న్యూస్ సర్క్యులేట్ అవుతోంది. ఇందులో ఐశ్వర్య అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, ఆమె ఓ ప్రాణాంతకమైన వ్యాధితో పోరాడుతున్నారన్న రిపోర్ట్ వైరల్ అవుతోంది. ఆ వ్యాధి కారణంగానే ఆమె ముఖం అలా అయిందని ఆ రిపోర్ట్లో ఉంది. దీంతో ఐశ్వర్య ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే మరికొందరు నెటిజన్స్ మాత్రం దీన్నో ఫేక్ న్యూస్గా కొట్టిపారేస్తున్నారు. ఇలా సర్క్యులేట్ అయ్యే రిపోర్ట్స్ను, పోస్టులను ఎవరూ నమ్మాల్సిన అవసరం లేదంటూ కామెంట్స్ చేస్తున్నారు.